ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. మనం అక్టోబర్ మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. అక్టోబర్ నెలలో సెప్టెంబర్ ఇరవై రెండు నుండి అక్టోబర్ రెండో తారీఖు వరకు దేవి నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి. దేవి నవరాత్రులు చివరి రెండు రోజుల అవతారాలు మహిషాసురమర్దిని, రాజరాజేశ్వరి అవతారాలు అక్టోబర్ ఒకటి రెండు తారీఖులు అయినాయి. అందువల్ల అమ్మవారిని విశేషంగా పూజించడం వల్ల అమ్మదయ మనకి కలుగుతుంది. ఇప్పుడు తదుపరి పన్నెండు రాసుల్లో తదుపరి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. కర్కాటక రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు ఏంటంటే పునర్వసు నాలుగో పాదము, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు ఉంటాయన్నమాట. అయితే అసలు గ్రహాల స్థితిగతులు ఎలా ఉన్నాయి అంటే మేషంలో మేషం వృషభం ఏమీ లేవు. మిథునంలో గురువు ఉన్నారు, సింహంలో కేతువు శుక్రుడు ఉన్నారు, కన్యలో రవి బుధుడు ఉన్నారు, తులలో కుజుడు ఉన్నాడు, రాహు కుంభంలో ఉన్నారు, శని మీనంలో ఉన్నారు. అయితే ఈ గ్రహాలు కూడా ఈ గ్రహాల చలనం ఎలా ఉంది అన్నట్టంటే మూడో తారీఖున అక్టోబర్ మూడో తారీఖున బుధుడు కన్య నుంచి తులకొస్తారు. అక్టోబర్ పదో తారీఖున శుక్రుడు సింహం నుంచి కన్యకొస్తారు. అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున రవి కన్య నుండి తులలోనికి వస్తారు. ఇక అక్టోబర్ నెలలో వచ్చేటటువంటి పండుగలు ఏంటంటే అక్టోబర్ పంతొమ్మిదో తారీఖు ధనత్రయోదశి, అదే రోజు నరక చతుర్దశి కూడా అయ్యింది. అక్టోబర్ ఇరవయో తారీఖుని దీపావళి అమావాస్య. ఈ దీపావళి అమావాస్య అంటే పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా చాలా మంచి పండుగ, చాలా ఆనందంగా జరుపుకుంటారు. అదేవిధంగా అందరూ ప్రేక్షకులు జరుపుకోవాలని నా కోరిక. ఇక ఈ రాశి వారికి, కర్కాటక రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అంటే ఇది ఎట్లా ఉంటుందంటే వీళ్ళకి మిశ్రమ ఫలితంగా ఉంది. మంచి జరుగుతుంది, కొంచెం మానసికంగా అశాంతి లేదా వీళ్ళకి కొంచెం ఇబ్బందులు భార్య అన్నీ కొంచెం జరిగే అవకాశం ఉంది. అయితే ఏంటంటే వీళ్ళకి ఈ మాసంలో వీళ్ళకి ఆధ్యాత్మికత ఎక్కువ అవుతుంది. మనకి అక్టోబర్ ఇరవై రెండు నుంచి కార్తీక మాసం మొదలవుతుంది. అంటే అప్పటి అప్పటి నుంచి ఇంకా మనం కార్తీక మాసం అందరూ విశేషంగా పూజ చేస్తారు కదా, శివారాధన చేస్తాము. ఈ ఈ మాసంలో వీరికి మంచి ఆధ్యాత్మికత మీద మనసు మళ్ళుతుందన్నమాట. దైవ ప్రార్థనలు, దైవ పూజలు చాలా ఎక్కువగా చేస్తారు ఈ రాశివారు. శారీరకంగా మానసికంగా కూడా వీళ్ళు చాలా ఆనందంగా ఉంటారన్నమాట. చాలా ఉత్సాహంగా ఆనందంతో ఉంటారన్నమాట. ఇక వీళ్ళకి ఆదాయం కూడా చాలా పెరుగుతుంది. ఎటు ఏ రకమైన ఆదాయం అయినా కూడా వీళ్ళకి బాగా పెరిగే అవకాశం ఉంది. ఇంకా వీళ్ళు విధి నిర్వహణలో అంటే వీరు చేసే వృత్తి అందు కానీ ఉద్యోగంలో కానీ వీళ్ళు చాలా ఆసక్తి చూపడము, చాలా చక్కగా పనిచేస్తారు. అందువల్ల వీళ్ళు చేసినటువంటి పనికి పై వాళ్ళ నుంచి ప్ర గుర్తింపు అనేటటువంటిది ఉంటుందన్నమాట. అప్పుడే వీళ్ళు వీళ్ళ ప్రతిభ బయటకు వస్తుందన్నమాట. వీళ్ళలో అంతర్లీనంగా ఉన్నటువంటి ప్రతిభ ఈ మాసంలో వీళ్ళకి బయటకు వచ్చి అందరి అభిమానాలు గుర్తింపు పొందుతారన్నమాట.
అందువల్ల మీకు చాలా గౌరవం పెరుగుతుంది. ఇంటా బయట కూడా గౌరవం పెరుగుతుంది. అందరు మీరు చే మీ ప్రతిభను గురించి అందరూ పొగడుతారు. మీకు మంచి పేరు వస్తుందన్నమాట. అట్లాగే ఆస్తులు వీళ్ళకి వచ్చేటటువంటి అవకాశాలు ఈ మాసంలో గోచరిస్తున్నాయి. ఉద్యోగం చేసే వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. అధికారులు మన్నన పొందుతారు. అధికారుల నుంచి ప్రశంసలు కూడా మీకు దొరుకుతాయి. అందువల్ల జాగ్రత్తగా సంయమనంతో ఉద్యోగస్తులు ఉండవలసిన అవసరం చాలా ఉంది. ఇంకా సంగీతం, సాహిత్యం, కళల మీద మీకు చాలా ఇంట్రెస్ట్ పెరుగుతుంది. అయితే ఇప్పటి వరకు సంగీత సాహిత్యాలు మొదలుపెట్టిన దానిలో ఈ మాసంలో మీరు మొదలుపెట్టే అవకాశం ఉండేటట్టు ఉంటుంది. మీలో ఉన్న అంతర్లీనంగా ఉన్న కళలు బయటకు వస్తాయన్నమాట. ఒకవేళ ఎవరికైనా ఈ సంగీత సాహిత్యాన్ని మొదలు పెట్టాలి అని ఆశ ఉన్న వాళ్ళైతే ఈ మాసంలో మీరు అవి మొదలు పెట్టడము వల్ల మీకు మంచి అభివృద్ధిలోకి, వాటి వల్ల మీకు మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చి సంఘంలో మంచి గౌరవం లభించే అవకాశం ఉంది. ఇక చాలా ధనలాభం ఈ రాశి వారికి ఈ మాసంలో ఉందన్నమాట. అందువల్ల ఇంకొకటి ఏంటంటే భార్యాపుత్రులతోటి మీరు చాలా సంతోషంగా సుఖంగా గడుపుతారు. ఇక అమ్మవారి నవరాత్రులు రెండు చివరి రెండు రోజులు ఉన్నాయి కనుక అమ్మవారిని పూజించడము, కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు కనుక చంద్రుడు కూడా అమ్మవారిని లలితా పరమేశ్వరిని సూచిస్తాడు కనుక అమ్మవారి పూజ చేసుకోవడం లేదా అమ్మవారి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవడం ఈ రాశి వారికి చెప్పేటటువంటి ముఖ్యమైన పరిహారం. ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. మనం ఇప్పుడు అక్టోబర్ మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. అక్టోబరు మాస ఫలితాల్లో పన్నెండు రాశుల్లోది తదుపరి రాశి, చివరి రాశి మీనరాశి. ఈ రాశ్యాధిపతి గురువు. మీనరాశిలో పూర్వాభాద్ర నాలుగో పాదము, ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు ఉంటాయి. మీనరాశికి అధిపతి గురు గురు భగవానుడు. ఈ రాశి ఈ గ్రహాల స్థితి ఎట్లా ఉంది అని అంటే మీనరాశిని లగ్నంగా తీసుకుంటే లగ్నంలో శని భగవానుడు ఉన్నారు. చతుర్థంలో అంటే మిథునంలో గురువు ఉన్నారు. తరువాత సింహంలో శుక్రుడు కేతువు ఉన్నారు. కన్యలో బుధుడు రవి ఉన్నారు. తులలో కుజుడు ఉన్నాడు. కుంభంలో రాహు ఉన్నారు. అయితే గ్రహాల చలనం ఎలా ఉంది అన్నటువంటిగా మూడో తారీఖున బుధుడు కన్య నుంచి తులలోనికి వస్తాడు. పదో తారీఖున శుక్రుడు సింహరాశి నుంచి కన్యకు వస్తాడు. పద్దెనిమిదో తారీఖున రవి కన్య నుంచి తులలోనికి వస్తారు. ఇది రాశుల గ్రహాల చలనం అన్నమాట. అక్టోబరు ఒకటి రెండు సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు దేవి నవరాత్రులు జరుగుతున్నాయి. అక్టోబర్ ఒకటి రెండు తారీఖుల్లో మహిషాసురమర్దిని, రాజరాజేశ్వరి అవతారాలు వచ్చాయి. ఈ రెండు కూడా అమ్మవారి విశేషమైనటువంటి అవతారాలు.
అలాగే ఇంక మిగిలిన పండుగలు ఏంటంటే అక్టోబర్ పంతొమ్మిదో తారీఖున ధనత్రయోదశి, నరక చతుర్దశి అయ్యింది. ఇరవయో తారీఖున దీపావళి అమావాస్య. అందువల్ల ఈ ఈ అమ్మవారిని విశేషంగా పూజించడం ఈ రాశి వారికి చాలా చాలా అవసరం. ఇక ఈ రాశి వారికి ఈ మా ఈ మాసంలో ఎలా ఉన్నాయి, ఫలితాలు ఎలా ఉన్నాయి అని అంటే కనుక ఆర్థికంగా చాలా బాగుంటుంది. మీకు ఆర్థికంగా మంచి మెరుగైన పరిస్థితుల్లోనే ఉన్నారు. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు మీకు లేవు. ఉద్యోగస్తులకు కూడా చాలా బాగుంది. జాగ్రత్తగా వాళ్ళు ఉద్యోగం చేసుకుంటే అధికారుల మెప్పు పొందుతారు. మీకు రావాల్సిన ఇన్సెంటివ్స్ అన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. వ్యాపారంలో చాలా అభివృద్ధి ఉన్నది. మీరు ఊహించినటువంటి విజయాలు మీకు ఈ మాసంలో మీకు దొరికే అవకాశం ఉంది. విలువైనటువంటి వస్తువులు కొంటారు, బంగారం కూడా కొంటారు. బంధుత్వాలు పెరుగుతాయి. మీకున్న బంధుత్వాలు బాగా బలంగా ఉంటాయి. అలాగే వాహన యోగం కూడా ఈ రాశి వారికి ఉంది. ఇంకా యజ్ఞాలు, యాగాలు ఇటువంటి ఇటువంటి జరిగే చోట మీరు పాల్గొనడం కానీ లేదా మీరు చేయించడం కానీ జరుగుతుంది. సాంస్కృతిక కార్యక్రమాల్లో బాగా పాల్గొంటారు. పర్యాటక రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రం విశేషమైనటువంటి అభివృద్ధి ఉంది. వాళ్ళ పర్యాటక రంగం వాళ్ళకి చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఇక అనారోగ్యాలు చెప్పాలి అని అంటే కుటుంబంలో ఒకరికి ఎవరికో కొంచెం అనారోగ్య పరిస్థితులు వచ్చేటటువంటి అవకాశం ఉంది. అట్లాగే కడుపుకు సంబంధించినటువంటి బాధలు మీరు మీకు వస్తాయి. కడుపు నొప్పి, లేదంటే అజీర్ణము, లేదంటే గ్యాస్, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం చాలా ఉంది. ఇంకా భార్యాభర్తల మధ్య కొద్దిగా మనస్పర్ధలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. అందువల్ల భార్యాభర్తలు ఇద్దరూ కూడా గొడవను పెంచుకోకుండా సామరస్యంగా మాట్లాడుకోవడము, లేదా ఆ క్షణం మాట్లాడకుండా ఊరుకున్న తర్వాత మా సంయమనంగా ఉండి మాట్లాడుకోవడం చాలా మంచిది. మీకు అధికార ఉద్యోగస్తులకి కొంచెం పై అధికారుల వల్ల భయం ఉంది. అందువల్ల మీరు జా ఎంత ఉద్యోగం బాగున్నా కూడా ఒక్కొక్కసారి అధికారుల వల్ల మనకి ఇబ్బందులు ఎదుర్కొ ఎదుర్కొంటూ ఉంటాం. అందువల్ల కొంచెం అధికారులతో మాట్లాడేటప్పుడు చేసే పనిలోనూ జాగ్రత్త చాలా అవసరం. మీకు సంఘంలో చాలా గౌరవం పెరుగుతుంది. అలాగే మీరు వినోదయాత్రలు కూడా చేస్తారు. విలాసంగా గడుపుతారు ఈ మాసంలోనూ. కొత్త స్త్రీల పరిచయం కూడా మీకు జరుగుతుంది. కొంచెం మానసికంగా ఆందోళన అనేటటువంటిది ఉంటుంది. మీరు ఈ మాసంలో ఈ అమ్మవారికి ఒకటో అక్టోబర్ ఒకటి రెండు తారీఖులు అమ్మవారి దర్ దర్శనం చేసుకోవడం చాలా మంచిది. మహిషాసుర మర్దిని అవతారం, రాజరాజేశ్వర అవతారం కనుక ఈ రెండు అవతారాలప్పుడు మీరు అమ్మవారిని దర్శనం చేసుకోవడము, మీకు శక్తి కొలది అమ్మవారికి కానుకలు ఇవ్వడము చాలా మంచిది. అది మీకు మంచి అభివృద్ధిని తీసుకొస్తుంది. అమ్మని నమ్మితే అన్నీ అన్నీ ఉన్నట్లే, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. అదేవిధంగా దీపావళి నాడు మహాలక్ష్మీదేవి పూజ చేయడము, ఇంకా గురువుకు సంబంధించినటువంటి కార్యక్రమాలు అంటే దా ఎక్కడైనా దా దైవ దైవానికి సంబంధించినటువంటి పూజల్లో పాల్గొనడము, లేదా దేవ దైవానికి సంబంధించిన డొనేషన్లు ఇవ్వడము, లేదా పేదలకి ముసలి వాడికి ఏదైనా సహాయం చేయడము, ఇటువంటివి గురువుకి చేస్తే గురువు సంతోషిస్తారు, మనం అందు కృపగా ఉంటారు. కనుక ఇటువంటి విశేషమైన కార్యక్రమాలు చేయడం వల్ల మీకు చాలా అభివృద్ధిలోకి వస్తారు. ఇవి మీకు చెప్పేటటువంటి ముఖ్యమైన పరిహారాలు. ఇది అక్టోబర్ మాస ఫలితాలు.